Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణలోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురుమండలందరికీ నా యొక్క అనంత అనంతకోటి ఆత్మ ప్రణామాలు. యాస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈ వర్తమాన క్షణంలో ఉన్న విశ్వ చైతన్యానికి, నా స్వయ స్వయానికి అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు. Thank you masters, thank you. మరి రోజులాగానే ఈరోజు కూడా మరింత జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని షేర్ చేయడానికి మేడంకి సాదరంగా welcome చేద్దాం masters. Madam welcome, madam welcome to our session madam. Over to you madam Shanta madam.
Thank you madam, thank you thank you. ముందుగా మన గురువు గారు అనేవి బ్రహ్మర్షి పితామహ పత్రి సార్ గారికి, పత్రి స్వర్ణమాల పత్రి అమ్మగారికి నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలండి. విశ్వంలోని గురువులందరికీ పేరు పేరు నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలండి. అలాగే Oneness Vegetarianism టీవీ వ్యవస్థాపకురాలైన స్వప్నేశ్వర్ మేడం గారికి నా అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలండి. అలాగే నా తల్లిదండ్రులకు ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. నాకు ఎంతగానో సహకరిస్తున్న నా కుటుంబ సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. నా స్వయానికి కూడా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలండి. అలాగే ఇప్పుడు సూక్ష్మ శరీర యానం అనే పుస్తకాన్ని చదువుతున్నానండి. వేరే స్టాన్ వెరా స్టాన్లీ ఆల్టర్ అని ఆయన రాశారండి ఈ పుస్తకాన్ని. నేను ప నేను చదువుతున్న ఈ పుస్తకం ఆయనే నా చేత ఈ ఈ మాస్టర్ ఎవరైతే రాశారో ఆయనే నా చేత పలికిస్తున్నందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు, ఆయనకు నమస్కారాలు, ఆత్మ ప్రణామాలండి. ఎంతో విస్తృతంగా వినియోగింపబడుతున్నప్పటికీ వైజ్ఞానిక శాస్త్రవేత్తల చేత ఇప్పటి వరకు అవగాహన చేసుకోబడని ఒక మాధ్యమంలో మనము పలికిన ప్రతి ఒక్క పదము శూన్యంలో ఎలా ప్రవర్తిస్తోందో మీరు ఆలోచించారా? బహుశా ఈ మాధ్యమపు అతి సూక్ష్మమైన పొరలో ఈ విశ్వంలో పలుకబడిన ప్రతి ఒక్క పదం కూడా ఇప్పటికీ ప్రసరింపబడుతూనే ఉంటుంది. టెలిపతి యొక్క ఉనికి ద్వారా ఆలోచనతో మహా ఆలోచనతో సహా ప్రతి ఒక్కటి కూడా ప్రవ ప్రసరిస్తుందని, ఒకేలాంటి భావనలు లేదా ఆవిష్కరణలు లేదా ప్రణాళికలు ప్రపంచ వ్యాప్తంగా ఊపిరి పోసుకునేలా వాటితో ప్రకంపనలో ఉండేవారి ద్వారా అవి స్వీకరించబడతాయి అని మనం గ్రహిస్తాం. ఇంతకు ముందు కన్నా ఎంతో ఎక్కువగా ఎంతో మందిలో ఈనాడు అది ప్రబలంగా వ్యాపించింది. ఇదే ద్విగ్విషయం దర్శిం దర్శించబడిన ప్రతి విషయంలోనూ సంభవించవచ్చు. గత ప్రస ప్రసరణలకు గ్రహించిన వస్తువులను ముట్టుకున్నప్పుడు గతానికి సంబంధించిన దృశ్యాలను తిరిగి జ్ఞాపకం చేసుకోగలిగిన దివ్య దృష్టి సంపన్నులు, స్పర్శ గ్రహణ శక్తి సంపన్నుల ద్వారా కూడా ఇది నిరూపించబడినట్లు కనిపిస్తోంది. కాలాతీత ప్రజ్ఞ ఆధునిక వేదాంత ప్రకారం మానవాళి తనకు సంభవనీయమైన అభివృద్ధిలో కేవలం సగం దూరం మాత్రమే చేరుకున్న దశలో ఉంది. మానవాళి యొక్క పంచేంద్రియాల మౌలిక విస్తరణ, అలాగే మరిన్ని ఇంద్రియాల బహిర్గతం కావడం అనేది భవిష్యత్తులో జరగబోతోంది. ఉదాహరణకు చెప్పాలి అంటే పవిత్రాత్మ యొక్క బహుమతులు అని వీటన్నింటి గురించి సూచనప్రాయంగా తెలియజేయబడింది. అది అభివృద్ధికి చెందిన అలాంటి ఉదాహరణలు ముందుగానే భవిష్యత్తును దర్శించిన కొందరు మహాత్ములు మహర్షుల ద్వారా నిరూపణ చేయబడ్డాయి. బీజ రూపంలో ఉన్న ఇంద్రియాల విస్తరణకు సంబంధించిన అనేక ఘటనలు ఈనాడు మన మధ్య ఎంత అధిక సంఖ్యలో ఉన్నాయి అంటే వాళ్ళ ద్వారా ఈ మాట కల్పించబడింది. అతీంద్రియ జ్ఞానం, ఎక్స్ట్రా సెన్సరీ పర్సెప్షన్స్ అయితే ఇప్పటి వరకు ఇంద్రియ విస్తరణకు సంబంధించిన ఉదాంతాల్లో అనేకం యోగ దృష్టి, యోగ శ్రవణం, స్పర్శ గ్రహణ శక్తి, మరి శరీరాన్ని తాకకుండానే స్వస్థత చేకూర్చడం అనేవి అనైచ్ఛికమైనవిగా ఉన్నాయి. కేవలం ఎంతో పురోగమించిన వాళ్లలో మాత్రమే ఈ శక్తులు పాక్షికంగా ఐచ్ఛికమైనవిగా అవుతాయి. భవిష్యత్తులో ఐచ్ఛికంగా విస్తరించబడిన సామర్థ్యాలు మానవాళికి సంభవించబోతున్నాయి. ఈనాటి ఎంతో పురోగమించిన వ్యక్తి సైతం అరుదుగా మాత్రమే తట్టుకోగలిగేంత అధికంగా విస్తరించబడిన వివిధ అనుభూతులను అవి కలిగిస్తాయి. ఏది ఏమైనా జీవిత లక్ష్యానికి సంబంధించిన ఒక ఆవశ్యక జ్ఞానాన్ని పొందటానికి మనం అలాంటి మార్పుల కోసం ఎదురు చూసి వాటికి సిద్ధపడాలి. ఒకవేళ నిజంగానే మానవాళి పరిణితి దిశగా పయనిస్తూ ఉంటే కనుక.
విజ్ఞాన శాస్త్రం మనకు ఎక్స్రే, వైర్లెస్ టెలివిజన్ మాధ్యమం ద్వారా బోధిస్తున్నది ఏమిటంటే, ప్రసరణల ప్రపంచంలో మన స్వీయ సఖ్యతల సంభ సంభావ్యతలను మనము ఇక ఏమాత్రము నిరాకరించలేము. మన సౌరమండలం నుంచి మరి దాని వెలుపలి నుంచి వచ్చే వివిధ తరంగ దైర్ దైర్ఘ్యాలకు మన మనస్సులను అనుసంధానించడం మనం నేర్చుకోగలమా? మనం నేర్చుకుంటామా? ఎందుకు నేర్చుకోలేము? అలాంటి సిద్ధి కోసం ఇంకా అందుబాటులో లేని ఒక ప్రత్యేక శిక్షణ అనేది తప్పనిసరి అవుతుంది. ఒకవేళ అలాంటి శిక్షణ అందుబాటులో ఉంటే, ఈ పుస్తకంలో అలాంటి ఓ అనుభవమే అభివర్ణించబడింది. ఇందులో ఎంత సత్యం ఉంది, మరి ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది, మరి ఇది సంకల్పించడం వల్ల కలిగిన దర్శనం అనేది నిర్ణయించుకోవడానికి పాఠకులకే వదిలేయాలి. ఈ పుస్తకంలో ప్రస్తావించబడిన వ్యక్తులు బహుశా రాఫెల్తో సహా నిజమైన వ్యక్తులు కాకుండా కేవలం ఉపమానంగానే పేర్కొనబడిన వారే అయినప్పటికీ, ఈ అనుభవాలకు నైప నేపథ్యమైన యుద్ధ కాలంలోని ఎస్సెక్స్ గ్రామం ఖచ్చితంగా నిజమైనదే. సత్యాన్వేషి తన నిరీక్షణ జ్ఞానం శక్తులు పరిపూర్ణ స్థాయిలో వినియోగించబడుతున్నాయి అని తెలుసుకునే వరకు వివిధ గుణాలు గల అసంఖ్యాక సమూహాలకు అవసరమైన విషయాలు తెలియజేస్తున్న ఆధ్యాత్మిక మార్గదర్శకులు లేదా గురువుల యొక్క ఉనికి ప్రపంచవ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తి రేకెత్తిస్తోంది. తన స్వీయ ఐక్యత యొక్క ప్రకంపనతో శృతిలో ఉండడం ద్వారా మాత్రమే ఓ ముముక్షువు సత్యం అనే బంగారం పోగుని అనుసరించి అత్యున్నత స్థితి వరకు అత్యున్నత సిద్ధి వరకు చేరుకోగలడు. ఇది ఒక అత్యంత కఠినమైన మరి దివ్యమైన తీర్థయాత్ర. వ్యవసాయ గృహంలో స్థిరపడటం. నా మొదటి పుస్తకం ప్రచురించబడిన తర్వాత నాకు నిజంగా ఏం ఆశించాలో తెలియలేదు. ఎందుకంటే నాకు ఆ పరిస్థితి అంతా పూర్తి కొత్తగా ఉంది. పాఠకుల నుంచి ఉత్తరాలు రావడం మొదలైనప్పుడు వాళ్ళు వ్యక్తం చేసిన ఉత్సుకతను నేను అస్సలు నమ్మలేకపోయాను. నేను సత్యమేనని గాఢంగా అనుభూతి చెందిన మరి నాకు కేవలం ఇటీవల పరిచితమైన విషయాల గురించి నేను రాశాను. ఆధునిక రూపాన్ని సంతరించుకున్న కాలాతీత ప్రజ్ఞ గురించి నేను చేసిన అధ్యయనంతో నేను సంపూర్ణంగా ఏకీభవించాను. కానీ నా జ్ఞానము కేవలం ఇతరుల ద్వారా వచ్చినదేనని, సత్యమేనని నేను సమ్మతించిన దానికి చెందిన వాస్తవాన్ని దృశ్యపరంగా ఊహించడానికి నాకు నా ఊహ అవసరమని నేను గ్రహించాను. ఇది నాకు ఎంతో అసౌకర్యమైన భావన కలిగించింది. భావోద్వేగమైన సామీప్యం కన్నా వివేకపరమైన సామీప్యము సరైనది అని నేను గ్రహించాను. ఎందుకంటే తర్కబద్ధమైన సిద్ధాంతీకరణ కన్నా భావోద్వేగాలు మిమ్మల్ని సత్యం నుంచి మరింత దూరంగా తీసుకువెళతాయి. నేను లండన్లోని వెర్రెత్తించే సమూహానికి దూరంగా పల్లె జీవితంలో పూర్తిగా స్థిరపడ్డాను అని నేను తెలుసుకోగలిగే సమయానికి నేను నేర్చుకున్న దానికి అనుగుణంగా ఎక్కువగా ఆలోచించడానికి మరి స్వీయ శిక్షణకు, అలాగే నా స్వంత అతీంద్రియ జ్ఞాన సామర్థ్యాల సఖ్యతను పరిశోధించడానికి నా జీవితంలో మొట్టమొదటిసారిగా తీరిక దొరికింది అని నేను తెలుసుకున్నాను. బోధనను మరి ఊహను నేను నేర్చుకున్న దాని అంతటికీ చెందిన ఓ వాస్తవానుభవంగా మార్చడానికి మరో అడుగు ముందుకు వేయవలసిన అవసరాన్ని నేను ప్రగాఢంగా అనుభూతి చెందాను. ఈ అవసరం రోజు రోజుకు మరింత తీవ్రతరమై పోయింది. శిష్యుడు సిద్ధంగా ఉన్నప్పుడు గురువు వస్తాడు అనే సామెతను నేను జ్ఞాపకం చేసుకున్నాను. మరింతగా పురోగమించాలి అని అపేక్షిస్తున్న ఆరంభకుడు తీవ్రంగా తప్పించిపోతున్నప్పుడు గురువు దర్శనం ఇవ్వడం గురించి నేను చదివిన సంఘటనలను జ్ఞాపకం చేసుకున్నాను. అయితే అవి గతానికి చెందిన కథలు మరి ప్రాధాన్య ప్రాచ్యానికి సంబంధించిన కథలు. నిస్తేజమైన ఆంగ్లేయ పల్లెలో నేను అలాంటి అనుభవాన్ని ఆశించవచ్చా? ఏదేమైనా ఎందుకు ఆశించకూడదు? ఆ సత్యం మరి ఆ బోధన ఖచ్చితంగా భూగ్రహపు ఒక్క భాగానికే పరిమితం కాదు. ఈ సంభావ్యత నా మనసులో మొలకెత్తగానే ఆ భావన దాదాపు నిత్యమైనదిగా అయిపోయే వరకు అది మరింత మరింత తీవ్రమైపోయింది, మరింత మరింత అత్యవసరం అయిపోయింది. అది ఆ విధంగా నన్ను మరింత తప్పించిపోయేలా చేసింది. నేను నేర్చుకున్న దాన్ని ప్రత్యక్ష అవగాహన సాధించడానికి నేను ఎలా ప్రారంభించగలను? అసలు ఒక గురువును పొందగల యోగ్యత నాకు ఉన్నా గాని గురువును నేను ఎలా ఆహ్వానించగలుగుతాను? ప్రత్యక్ష జ్ఞానం పొందాలి అని మరింతగా పెరిగిపోతున్న తీవ్ర వ్యామోహం మరి కాంక్షలతో రోజులు గడుస్తున్నాయి.
చివరకు ఒకరోజు ఏదో సంభవించింది. ఖచ్చితంగా ఏం జరిగింది అనేది నేను మీకు చెప్తాను. అది ఇచ్ఛాపూర్వకంగా ఆలోచించడం ద్వారా కలుగజేయబడిన నా ఊహ మాత్రమేనా, లేక ఇవి ఎంతవరకు వాస్తవ ఘటనలు అన్న విషయాన్ని తీర్మానించడం మీ ఇష్టం. ఏదేమైనా గాని అది నిజంగా సంభవించినట్లుగానే నేను దానిని వర్ణిస్తాను. అదే నేను చేయగలిగిన అతి సరళమైన పని. సహజంగానే నా బాహ్య జీవితంలో తోట పని మరి యుద్ధపు పురోగతిని గుర్తించడానికి సంబంధించిన నా జీవితంతో నేను సాగిపోయాను. బాహ్యంగా నేను పొలంలో పని చేస్తున్నాను. మా సొంత పొలంలో ఆహారాన్ని పండించే పని చేస్తాను చేస్తున్నాను. మరి ఇంకేంటి, మా పెద్దమ్మ కూతురు మరియన్ నా లంకంత ఇంట్లో పూర్తి ఒంటరిగా ఉన్నట్లుగానే నా సొంత భూభాగంపై నేను పూర్తి ఒంటరిగా ఉన్నాను. అందువల్లనే నా జీవితంలో చిత్రమైన విషయాలు జరగడం మొదలైనప్పుడు వాటి గురించి ఎవరికైనా చెప్పాలనే ఆకాంక్ష నాకు కలగలేదు. ఎందుకంటే మరియన్ తప్ప చెప్పుకోవడానికి మరెవ్వరూ లేరు. నేను ఆమెకు చెప్తే కనుక ఆమె నా గురించి కలత చెందుతుంది అని నేను భావించాను. కనుక చివరిలో మీరు చూడబోయేట్లు ఒక రకంగా నేను రెండు జీవితాలను జీవించాను. యుద్ధం నా కుటుంబాన్ని అన్ని దిక్కులకు చెల్లా చెదురుగా విసిరేసింది. అందువలన పంతొమ్మిది వందల నలభై కల్లా మరియన్ నేను కుటుంబానికి చెందిన ఇంట్లో ఒంటరిగా ఉన్నాం. మా వ్యవసాయ గృహము చుట్టూ అగ అకర్త లేకుండా ఉండి ఒకప్పుడు ఓ సన్యాసాశ్రమంగా ఉండేది. శ్రమించే గుణం గల ఆ ఆశ్రయ వా ఆశ్రమ వాసులు బీరును, ద్రాక్ష సారాయిని తయారు చేసి వారు మరి అందమైన వాల్నట్ వృక్షాలను నాటారు. ఆ ఇంటి ప్రాకారాలు లోపల ఐదు బావులు ఉన్నాయి. అంతేకాకుండా సువిశాలమైన ధాన్యపు కొట్టు ఉంది. ఆ ధాన్యపు కొట్టులో ఓ చక్కని ఈత కొలనులా రూపొందించగలిగినంత అతి పెద్ద తొట్టి ఉంది. ఆ ఇంటి పరిసరాల్లో అది నెల నెలకొని ఉన్న ప్రశ ప్రశాంతమైన చిన్న గ్రామం గురించి ఎవరికీ పెద్దగా ఏమీ వినిపించదు. ఎందుకంటే సైబిల్ హెడింగ్ హమ్ అనే ఆ గ్రామం కొద్దిపాటి వాలు ప్రాంతాలతో ఆవరించబడి ఉంది. ఆ ఊరు ఎప్పుడూ ప్రశాంతంగానే ఉండేది. పంతొమ్మిది వందల నలభై కల్లా తేట తెల్లమైన విషయం ఏమిటంటే లండన్ పై బాంబులు వేయడానికి జర్మన్లు పయనించిన వాయు మార్గం క్రింద మేము ఉన్నాం. మరి ఆ ప్రాంతపు దిగువన మా పద పదాతి దళాలు అనేకం నదీ రేవులకు వెళ్ళడానికి ఆ దారిలో అనునిత్యం పయనిస్తూ ఉండేవి. అందువలన మా జీవితం క్రమక్రమంగా గ్రామీణ ప్రశాంతత మరి తీవ్ర ఆపదల విచిత్ర సమ్మేళనంలా తయారవుతూ ఉంది.
నా మొదటి పుస్తకం the finding of the third eye పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ప్రచురితమైంది. నేను నిజంగానే ఒక పుస్తకం రాశాను అనేది నాకు ఇప్పటికీ అయోమయంగానే, నమ్మశక్యం కాకుండానే ఉంది. నాకు చేరుతున్న ప్రోత్సాహక లేఖలు ప్రత్యేకించి విదేశాల నుండి వస్తున్నవి నన్ను ఎప్పటికన్నా ఎక్కువగా భ్రాంతిలో ఉన్న భావనను కలిగిస్తున్నాయి. నేను లండన్లోని నా పోర్ట్రెయిట్ పెయింటర్ స్టూడియో నుంచి కూకటి వేళ్లతో సహా పెకలించబడి ఓ విచిత్రమైన పల్లెలో నాటబడటం, మరి యుద్ధ సమయంలో నేను చేయవలసిన విధంగా మేము కొత్తగా ఆర్జించిన ఆస్తి సంరక్షణను చూసుకోమని నా కుటుంబం నాకు చెప్పడం అనే నిజం జీవితాన్ని మరింత అవాస్తవికము అవాస్తవికం చేసింది. ఎల్లప్పుడూ పట్టణాల్లోనే నివసించడం వల్ల నాకు నాకు తోట పని లేదా కూరగాయల పని, కూరగాయల పెంపకం గురించి బొత్తిగా ఏమీ తెలియదు అనే అదే వాస్తవం ఎవరిని కలతపరిచినట్లు అనిపించలేదు. ఆ స్వచ్ఛమైన అనుకూలతను అధిగమించడాన్ని నాకే వదిలేసినట్లు కనిపిస్తోంది. నాకు ఎంతో మనోహరమైన కుటుంబం కుటుంబం అనుగ్రహించబడింది. వాళ్ళ గురించి ఎంతైనా వ్రాయవచ్చు, కానీ ఈ పుస్తకం నా కుటుంబం గురించి కాదు, నా గురించి కాదు. ఇది నా అసాధారణ అనుభవాలను సంబంధించిన పుస్తకం. నేను నా కుటుంబాన్ని దీనిలోకి తీసుకురాను. నేను వర్ణించే వ్యక్తులు నేనే ముందే చెప్పినట్లుగా నిజమైన వారు కాకుండా ఉదహరించబడి బడిన వారే అయి ఉంటారు. కనుక నా కుటుంబంలోని చివరి వాళ్ళు అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఒక పదవి కోసం వెళ్తూ నాకు ఎకరాల ఆస్తి సంరక్షణ నాకు అప్పగించగా, దయాళువైన మా పెద్దమ్మ కూతురు, ఆమెను నేను మరియన్ అని పిలుస్తాను, ఆ పెద్ద వ్యవసాయ క్షేత్ర బాధ్యతలను తీసుకోవడం దగ్గర నుంచి నా కథను నేను మొదలు పెడతాను. మరియన్ కొంచెం కొంచెము సాంప్రదాయకమైన వ్యక్తి. నా క్రొత్త పుస్తకం వలన మరీ ఓ తిక్క శాకాహారిగా తయారవుతున్న నా స్వభావం వలన బహుశా నా కుటుంబం నన్ను పరిగణిస్తుందని నేను భావించినట్లుగానే ఆమె కూడా నన్ను ఓ వెర్రి దానిలా వెర్రి దానిలాగే పరిగణించింది. అయినప్పటికీ మా కుటుంబపు శుభ చిహ్నమైన అవశ్యంగానే మా కుటుంబపు అతి ముఖ్య సభ్యుడైన బిన్ పట్ల మా ప్రేమ విషయంలో మేము ఎంతో ఆనందంగా కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకునే వాళ్ళం. బిన్ మానవ స్థాయి కన్నా ఎంతో ఔన్నత్యం గల టిబెట్లో జన్మించి కింగ్ లో పెంచబడిన మంచుల తెల్లనైన ఓ కుందేలు.
బిన్ మరి మరియన్ ఇరువురు కూడా వెళ్లిపోతున్న కుటుంబ సభ్యులకు చివరిసరిగా వీడ్కోలు పలికిన తరువాత ఎంతో దుఃఖంగా కనిపించేవారు. నేను ఆమెను ఊరడించడానికి ప్రయత్నించాను. నేను మీకోసం రుచికరమైన సలాడ్లను, దివ్యమైన స్ట్రాబెర్రీలను పెంచుతాను అని నేను వాగ్దానం చేశాను. అయితే అసలు నేను ఎలా మొదలు పెట్టాలి? నేను వెంటనే తోట పనికి సంబంధించిన ఒక పుస్తకం కొనాలి. అదృష్టం ఏమిటంటే నాకు శ్రద్ధగా చదివే స్వభావం ఉంది. సహజంగానే వృశ్చిక రాశి వాళ్లకు ఉండే ఉత్సుకతతో నేను త్వరలోనే తోట పనికి సంబంధించిన నా కొత్త పుస్తకాల్లో గాఢంగా మునిగిపోయాను. ఈ ప్రక్రియ అంతా నేను ఊహించిన దానికన్నా ఎక్కువ శ్రమ, చిక్కులతో కూడినది అని నేను గ్రహించాను. అది పూర్తిగా ఓ విజ్ఞాన శాస్త్రం అని దాదాపు ఎవరైనా చెప్పవచ్చు. మీరు చేయవలసిందంతా మీరు చేశారు. అనంతరం ఏ ఏవో సూక్ష్మ కారణాల వలన ఏదో పొరపాటు జరిగిపోతుంది. ఈ రకమైన చీ చీడ పడుతుంది. అయితే ఆ విధమైన బూజు ఏర్పడుతుంది. మరి మట్టి మరీ
Madam madam.